Hi friends, welcome to Ranamma kitchen. ఈరోజు రాణమ్మ కిచెన్లో అయితే నేను చింతకాయ మెంతికూర పప్పు చేశాను. ఈ పప్పు అయితే చాలా బాగుంటుంది. ఈ పప్పు కోసం ఒక వెడల్పాటి బాండీని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకొని దానిలోకి ఒక కప్పు వరకు కందిపప్పు వేసుకోవాలి. వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కందిపప్పుని కొంచెం దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేయించుకొని పప్పు అయితే వేగిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే ఒక గిన్నెలో తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పప్పుని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మెంతికూరను కూడా ఇట్లా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఒక కట్ట తీసుకున్నాను. ఇప్పుడు ఈ కందిపప్పులో ఒక కప్పు వరకు వాటర్ పోసాను నేను. శుభ్రంగా కడిగిన తర్వాత ఈ కుక్కర్లోకి వేసేసుకోవాలి. అలాగే మెంతికూరను కూడా వేసేసుకోవాలి. ఒక చిన్న సైజు టమాటాలను 2 కట్ చేసుకొని వాటిని కూడా వేసుకోవాలి. చింతకాయలను అయితే నేను పెద్దవి 2 తీసుకున్నాను. వాటిని ఇట్లా సన్నగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా సన్నగా కట్ చేసుకొని వీటిని కూడా ఈ కుక్కర్లోకి వేసేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకొని కొంచెం జీరా వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని ముందు ఒక కప్పు పోసుకున్నాం కదా వాటరు, ఇప్పుడు ఇంకొక 2 కప్పులు వాటర్ పోసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది పప్పుకి. ఇట్లా 2 కప్పులు వాటర్ పోసుకున్నాక స్పూన్ తోటి సమానంగా పప్పు అంతా బాగా నీట్గా ఇట్లా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని పైన మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు మంటను మీడియంలో పెట్టుకొని ఒక 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించి ఇప్పుడు ఇలా రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పు అంతా బాగా పప్పు గుత్తితోటి బాగా ఇట్లా మెదిపేసుకోవాలి మెత్తగా. చింతకాయలు కూడా బాగా ఉడికిపోయినాయి, ఎక్కడా ఇట్లాగా తగలను కూడా తగలలేదు, చాలా మెత్తగా ఉడికిపోయినాయి చింతకాయలు కూడా. ఇలాగా తాలింపు కోసం ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు, ఎండుమిర్చి, అలాగే తాలింపు దినుసులను కూడా వేసేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొంచెం మినపప్పు, ఆవాలు, జీరా, పచ్చిశనగపప్పు, కరివేపాకు మొత్తం అన్నీ ఇట్లా బాగా వేయించేసుకోవాలి.
ఇలా మొత్తం అన్నీ బాగా వేగిపోయిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి. అలాగే కొంచెం సాంబార్ పౌడర్ కూడా వేసుకోవాలి తాలింపులో. వేసుకొని ఇంగువ సాంబార్ పౌడర్ బాగా ఆయిల్లో కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇట్లాగా కలుపుకున్నాక ఈ రెండు వేగిపోయిన తర్వాత దింపేసే ముందు కొంచెం కారం వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పప్పులోకి తాలింపు వేసేసుకోవాలి. చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది పప్పు అయితే. ఏదన్నా ఫ్రైతో కానీ వడియాలతో కానీ తింటే చాలా బాగుంటుంది ఈ పప్పు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూస్తే రాణమ్మ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.